హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం Chicken Dum biryani. ఇంట్లో ఉన్న వస్తువులతోని, ఇంగ్రీడియంట్స్తోని మనం సింపుల్గా బిర్యానీ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా బిర్యానీ ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ 800 గ్రామ్స్ చికెన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బాగా వాష్ చేసేసి పక్కన పెట్టేసేసి, ఇప్పుడు 2 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొనేసేయాలి. ఇలా బాగా వాష్ చేసేసిన తర్వాత ఒక 1 అవర్ అలా సోక్ చేసి పెట్టుకోవాలి. 1 అవర్ కంప్లీట్గా సోక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా వాష్ చేసేసి వాటర్ తగినంత వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డేషా పెట్టుకొని ఆయిల్, బిర్యానీకి సరిపడా అంత ఆయిల్ వేసుకోవాలి. పోసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. ఒక 6-7 గ్రీన్ చిల్లీస్ వేసుకొని మూత పెట్టేసేసేయాలి. ఇలా మూత పెట్టేసి మనకి ఎగరకుండా ఉంటాయి. లేకపోతే మనకి ఎక్కువగా ఎగిరిపోతాయి. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు పెద్ద యాలక, అనాస పువ్వు, 3 లవంగాలు, అదేవిధంగా దాల్చిన చెక్క ఒక 2 పీసెస్, అదేవిధంగా బిర్యానీ ఆకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేసుకున్న తర్వాత బాగా మగ్గిపోతాయి. అందాక మనం హై ఫ్లేమ్లో మాత్రమే గ్యాస్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి జస్ట్ 2 మినిట్స్ అలా వదిలేయాలి. చూడండి, మనకి ఆనియన్స్ మొత్తం బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 1 ఫుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఈ విధంగా మొత్తం ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి 5 బిగ్ సైజ్ టమోటోస్ వేసుకోవాలి. 5 బిగ్ సైజ్ టమోటోస్ బాగా మగ్గేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, అదేవిధంగా పుదీనా 1 1 కప్ వేసుకోవాలి. అంటే హాఫ్ కన్నా తక్కువగా కట్ట ఉంటుంది చూడండి, అన్ని మాత్రమే వేసుకోవాలి. ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ వేసుకునేసేయాలి. ఇలా చికెన్ పీసెస్ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు red chilli powder 2 tablespoon, ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని, అదేవిధంగా సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కుక్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి తొందరగా కుక్ అవ్వాలి కాబట్టి. ఇప్పుడు ఇందులోకి కర్డ్ 1 కప్ కర్డ్ వేసుకోవాలి. కర్డ్ ఎందుకు వేసామంటే తొందరగా కుక్ అవ్వడానికి చికెన్, అందువల్ల కర్డ్ అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. ఇప్పుడు ముందుగానే మనం మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ వస్తుంది, ఆ వాటర్ ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి బాగా కుక్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్. అంటే మధ్య మధ్యలో కలుపుతూనే మనం ఉండాలి, లేకపోతే మనకి అడుగు పట్టే ఛాన్సెస్ 95% అయితే ఉన్నాయి. మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసుకుంటూ కలుపుతూ ఇలా ప్రాసెస్ మొత్తం ఒక 20 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 20 మినిట్స్ పక్కన తీసి పెట్టేసేసి ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. రైస్ వాటర్ కొద్దిగా తీసుకొని గ్రీన్ చిల్లీస్, లవంగాలు, అనాస పువ్వు, పెద్ద యాలక, లవంగాలు ఒక 3, అదేవిధంగా యాలకులు ఒక 3, కొత్తిమీర పుదీనా కొంచెం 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 వేసుకొని సాల్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రైస్కి మనకి కొద్దిగా ఉప్పు ఉప్పుగానే ఉండాలి, ఎందుకంటే మనకి కుక్ అయ్యే వరకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి వదిలేయాలి. చూడండి, మనకి పొంగు వచ్చిన తర్వాత ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకునేసేయాలి. మొత్తం రైస్ వేసుకున్న తర్వాత బాగా కలపాలి. In just 7 or 8 minutes cook అయితే సరిపోతుంది. తెలుసు కదండి, 70% ఆర్ 80% అంటే మనం నోట్లో పెట్టుకుంటే కొద్దిగా హాఫ్ బాయిల్ అయి ఉండాలి. అంటే కొద్ది కొద్దిగా లోపల ఇంకా కుక్ అయ్యేట అందాక మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకునేసేయాలి. ముందుగానే మనం తీసి పెట్టుకున్నటువంటి బిర్యానీ మసాలాలోకి లెమన్ 1 హాఫ్ లెమన్ బాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కుక్ అయినటువంటి 80% కుక్ అయినటువంటి రైస్ మనకి 2 2 3 3 ఫేసెస్గా కుక్ చేసుకుంటూ వేసుకోవాలి. ఫస్ట్ ఫేస్, సెకండ్ ఫేస్, అదేవిధంగా థర్డ్ ఫేస్, ఇలా మనం ఫేసెస్గా కట్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రైస్ ఘీ ఒక 3 టేబుల్ స్పూన్ ఘీ వేసుకోవాలి. నెయ్యి బాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా బాగా స్ప్రెడ్ చేసుకొని దమ్కి వదిలేయాలి. ఇలా మూత పెట్టేసేసి ఇంట్లో ఐరన్ ప్యాన్ ఉంటుంది చూడండి, ఆ ఐరన్ ప్యాన్ గ్యాస్ మీద ఇలా పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దమ్ ఇలా ఒక 20 ఆర్ 25 మినిట్స్ దమ్ చేసుకోవాలి.
తర్వాత చూడండి, మనకి రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అంతే, ఈజీ. మనం ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో మసాలాతో పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. Please do subscribe, like, share, comment. Please support to me. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe the channel. Thanks for watching video. Bye. ఉంటాను, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Bye. Until then please keep support on my channel. Bye.